Hi friends, welcome to Delta News. Delta ప్రాంతంలో ప్రధానంగా సాగు చేసే పంటల్లో పసుపు పంట ఒకటి. పసుపు పంట సాగు కాలం పూర్తి కావడంతో రైతులు పసుపు పంటను దున్నుతున్నారు. కొన్ని భూముల్లో పంట ఆశాజనకంగా ఉన్నా మరికొన్ని భూముల్లో పుచ్చుబడి ఆశించిన స్థాయిలో పసుపు దిగుబడులు రాలేదని రైతులు చెబుతున్నారు. పంట వేసే సమయంలో విత్తనం రేటు ఎక్కువగా ఉండటంతో సాగు ఖర్చులు పెరిగాయని రైతులు తెలిపారు. ప్రస్తుతం మనం ఈ వీడియోలో చూసినట్లయితే పటపర్తిపాలెం, మున్నంగి గ్రామాల మధ్య పంటకాలం పూర్తయిన ఒక పసుపు చేనును దున్నిన అనంతరం కూలీలు ఆ భూమిలో ఉన్న కొమ్ములను గ్రేడింగ్ చేసి బయటకు తరలిస్తున్నారు. ఇలా బయటకు తరలించిన పసుపు కొమ్ములను రాశిగా పోసి వాటిని రెండుగా విభజిస్తారు. ఒకటి విత్తనం గడ్డలైతే మరోది పసుపు చిల్లలు అని అంటారు. వీటిని రాసులుగా పోసి వంటకు ప్రస్తుతం సిద్ధం చేస్తున్నారు. ఈ వేరు చేసిన పసుపు విత్తనాన్ని బాణర్లో నింపి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కళాయిలో నీళ్లు పోసి ఆ పసుపు విత్తనాన్ని ఉడికిస్తారు. పసుపు దుంపల నుండి వేరు చేసిన పసుపు ఆకులను ఎండబెట్టి వాటినే కళాయిలోని పసుపును ఉడికించేందుకు ఎండిన పసుపు ఆకులను ఉపయోగిస్తారు. ఇప్పుడు మీకు ఈ వీడియోలో కనిపిస్తున్నది ఉడకబెట్టిన పసుపు. ప్రత్యేకంగా పట్టాలు పరిచి భూమిపైన వాటిపైన పసుపుని ఆరబెడతారు. ఇలా ఆరబెట్టిన పసుపు కొమ్ములు పూర్తిగా ఎండిన అనంతరం పాలిష్ చేసి మార్కెట్లో విక్రయిస్తారు. ఫ్రెండ్స్, ఇది పసుపు పంటను ప్రాసెసింగ్ చేసే విధానం. మీకు ఈ వీడియో నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ప్లీజ్.